ఫ్రంట్ వ్యూ ఫ్రెండ్స్, ఇదంతా ఇదంతా బ్యాక్ వ్యూ చూడండి ఫ్రెండ్స్. బస్సు మేము అందరము కేరళలోకి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. స్వాములు ఇప్పుడే కేరళ డిస్టిక్ నుంచి డిస్టిక్ దాటుకొని వెళ్తున్నాము ఎరుమేలికి. డైరెక్ట్ ఎరుమేలికి వెళ్తాము. అక్కడ నుంచి ఎరుమేలి నుంచి శబరిమల శబరిమల అయ్యప్ప సన్నిధానం ప్రయాణం చేస్తాము. చూడండి, మధ్య మధ్యలో సిగ్నల్స్ లేకపోవచ్చు, దానివల్ల కూడా లైవ్ అప్డేట్స్ రాకపోవచ్చు. ఏంటే?
నాకు తెలిసి ఇది పాలక్కాడు కుమ్లి రోడ్ అండి. తేనె పాలక్కాడు కుమ్లి రోడ్ అనుకుంటా ఇది. అలా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను కూడా బస్సులో ఉన్నాను. పాలక్కాడు రోడ్డుకి వెళ్తున్నాను. అంటే మన శబరిమల యాత్రలో కేరళ స్టేట్లోకి ఇప్పుడు ఎంటర్ అయ్యామండి పాలక్కాడు మీద. చూడండి, అంతా ఇలాగే ఉంటారు. ఎందుకంటే దట్టమైన అటవీ ప్రాంతము. మామూలుగానే మనం నేను చదువుకున్నప్పుడు కూడా టెక్స్ట్ బుక్స్లో ఉందండి, ఒక చదరపు మీటర్కి ఒక ఇండ్లు ఉంటుందండి. అంత దూరంగా ఉంటారు, చాలా దూరం దూరంగా నివసిస్తూ ఉంటారు జనాలు కూడా. చూడండి ఎంత ఘాటుగా ఉంటుందో అంటే అటవీ ప్రాంతం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది కేరళ పోలీసులు. ఇక్కడ భోజనానికి స్టాప్ చేస్తున్నారు ఫ్రెండ్స్, భోజనానికి స్టాప్ చేస్తున్నారు మనకి ఇక్కడ అనంతపూర్లో. అంటే ఎక్కడైనా మనం భోజనం చేయాలంటే మనం వంట అందరూ వంట బస్సులోనే వంట చేస్తారండి. బస్సులో వంట చేసిన వాళ్ళకందరికీ ఇక్కడ సైడ్ కాపీ పార్కింగ్లో భోజనాలు పెట్టిస్తారండి. కేరళ బస్ అండి, ఇలా ఉంటుందండి. నాతో పాటు నాతో పాటు మా సామె డివో డివో హాయ్ చెప్పు.
పది రూపాయలు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు, ఏమిటికి వచ్చినావు నువ్వు?
శబరిమల యాత్రకు వచ్చినాము.
సాంసర్
చెప్పు,
ఏం చెప్పాలి?
శబరిమల యాత్ర గురించి చెప్పు.
గురించి ఏమంత మనకి ఐడియా లేదు కానీ
పెద్ద పాదం నడుస్తావా స్వామి నువ్వు?
నేను పెద్ద పదం నడచాలని వెళ్తున్నాను.
కాలు బాగాలేదు కదా, నడుస్తావా?
కాలు బాగాలేదు, నడుస్తాం. ఆయన ఆయన కరుణ కటాక్షం నా మీద ఉంటే నడవగలనని అనుకుంటున్నా.
అంటే నడుస్తావు అయితే.
నడుస్తాను, ఆయన మీద భారం వేసుకుని నడుస్తాను.
ఎవరి మీద భారం?
ఆయన అయ్యప్ప మీద భారం వేసుకొని
అయ్యప్ప మీద భారం వేసుకొని మీరు నడవగలరు అంటారు అంతే.
నడవగలను.
పెద్ద పాదం అంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
అరవై ఐదు డెబ్బై కిలోమీటర్లు
అరవై ఐదు డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. అంతా నడచాల్సిందేనా?
అంతా నడచాలి.
అంటే ఫ్లాట్గా ఉంటుందా పెద్ద పాదం అంతా?
ఫ్లాట్గా ఏమి ఉండదండి.
ఎట్లుంటుంది చెప్పు, గట్టిగా మాట్లాడు.
అక్కడక్కడ పైకి ఎక్కేది ఎక్కేది దిగేది కొద్దిగా కష్టంగానే ఉంటుంది. పెద్ద పెద్ద ఏర్లు, రాళ్ళు, ఇసుకలు అన్నీ ఎక్కే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కానీ ఎక్కల్లా తప్పదు,
అయినా కానీ ఎక్కాల్సిందేనా?
ఎక్కాల్సింది.
ఎక్కితే ఏమి దానివల్ల మీకు ఏం లాభం వస్తుందండి?
దానివల్ల ఏం లాభం అని కాదు, దేవుడు మనకి వాటికి పిలుచుకుంటున్నాడు కాబట్టి మన పాపాలన్నీ తొలగాలని కోరుకుంటూ మనం దీక్ష ప్రారంభిస్తున్నాం.
దీక్ష ప్రారంభిస్తున్నావా?
దీక్ష
అంటే దీక్ష ఆల్రెడీ స్టార్ట్ చేసినావు కదా నువ్వు.
చేసినాము, కానీ ఆ దీక్షతో దీక్ష చేసినాము.
మాలధారణ చేసిన రోజు నుంచినే దీక్ష ఆరంభమైంది. ఇప్పుడు దీక్ష ఆరంభం, దీక్ష అనేది నలభై ఎనిమిది రోజులు దీక్ష చేసి నువ్వు ఇప్పుడు ఇరుముడి కట్టుకొని శబరిమల ప్రయాణం చేసావు.
మరి ఇప్పుడు
శబరిమల ప్రయాణంలో నువ్వు అయ్యప్ప స్వామి గురించి చెప్పు అంటే ఏదో దీక్ష గీక్ష అంటావు కదా స్వామి.
దీక్ష ప్రయోజనం అంటే దీక్ష వల్ల ఏమంటే
ప్రయా ప్రయోజనం చెప్పు, దీక్ష వల్ల ఏమి ప్రయోజనం? ఆలోచన చేయకూడదు, టకటక సమాధానాలు చెప్పాలి.
చెప్పాలంటే కొన్ని కొన్ని ఆటోమేటిక్ రావు, ఆటోమేటిక్గా చెప్పాలంటే కాని పని.
చెప్పు, అదే చెప్పు.
నువ్వు ముందుగా ప్రిపరేషన్ చేస్తుంటే నేను అన్నీ చెప్తాను. టకాని
మా స్వామి, ఈ స్వామి ఈ స్వామి సీనా అని లైవ్ లో ఉన్నా చూడండి. ఇంద్రానగర్ సీనా స్వామి, ఇంద్రానగర్ సీనా స్వామి అని లైవ్ లో ఉన్నారు చూడండి స్వామి. వీళ్ళంతా బస్సులో నుంచి దిగుతున్నారు వీళ్ళంతా కూడా చూడండి ఫ్రెండ్స్. బట్టలు ఆరేసుకుంటారంట ఫ్రెండ్స్ వీళ్ళు. అలాగే మేము భోజనానికి పోతున్నాం.
భోజనానికి కానీ పోతున్నా
భోజనంలో కానీ లైవ్ పెడతాను చూడండి.
చూడండి,
భోజనాల కాడ కూడా లైవ్ ఇస్తాను.
ఏమేమి పెట్టినారో ఏం లేదో, ఎవరెవరు ఏం తింటున్నారో అన్ని పెట్టారు.
ఏమేమి పెట్టినారు డోరే విండో వేసేసి
నాలుగు.
కాలు గిట్టియో వీళ్ళంతా లైవ్ లో ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. యూట్యూబ్ లైవ్ లో చెప్పు, ఏం బస్సుకు వచ్చినారు మీరు?
జై బజరంగ్ బలి.
దొంగ అంట స్వామి, ఆ స్వామి దొంగ అంట స్వామి, చోరంట దొంగ. ఈ స్వామి ఆనందని చెప్పు స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. జై బజరంగ్ బలి ట్రావెల్స్. శబరిమలకి బయలుదేరుతున్నాము.
బయలుదేరినావు కదా, వచ్చినావు కదా.
బయలుదేరినాము. ఇప్పుడు కేరళ బార్డర్లో ఉన్నాము.
బార్డర్ కాదు, పాలక్కాడ్ జిల్లాలోకి ఎంటర్ అయిపోయినావు.
పాలక్ జిల్లాలో ఎంటర్ అయినాము. సాయంత్రానికంతా మేము ఎరుమేలికి చేరుకుంటాము.
అటు నుంచి
ఎరుమేలి నుంచి పాదయాత్ర మొదలు పెడతాం సన్నిధ పంపాకి.
సన్నిధానంలే పంప వరకేనా?
సన్నిధానం పంపా వరకు.
పంప నుంచి ఫ్లైట్లు పోతాయా స్వామి ఏమన్నా?
ఆ, పంప లేదు, పంపాలో స్నానం చేసి మళ్ళీ అక్కడ మళ్ళీ అక్కడి నుంచి శబరిమలకు బయలుదేరుతాం.
అది చెప్పు క్లారిటీ. పాదయాత్రేనా? అక్కడ కానీ అక్కడ
పాదయాత్రే.
ఆడి నుండి మళ్ళీ మేము చదువుకుంటాం.
కానీ పాదయాత్ర.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి
చెప్పండి స్వామి. పాప ఇద్దో ఈ అయినాదైన గురుస్వామినా, రాము గురుస్వామి అని ఈడ మూడో రోడ్లో ఉంటాడు ఈ స్వామి.
భక్తులందరూ సమన్వయం పాటించి పెద్ద పాదంలో ఒకరినొకరు తోడు చేసుకొని చల్లగా నిదానంగా నీట్గా నడక ప్రయాణం సాగించి అయ్యప్పను కళ్ళారా దర్శించుకొని
అంటే పెద్ద స్వామి. ఇంకోటి స్వామి, మెయిన్గా ఏమంటే ఈ స్వామి మా గురుస్వామి, ఈ స్వామి పెద్ద పాదం మమ్మల్ని అందరినీ తొలబోతున్నాడు. ఈ స్వామి తొలపోయి అన్నిటికీ కారణము మాకు పెద్ద పాదంలో కానీ ఈయన దగ్గరుండి మమ్మల్ని అందరినీ నడిపించి తోలుకొని పోతాడు.
ఈ సమయం అన్నిటికీ కారణము, గొడవలకి కారణం, అన్నిటికీ కారణం
మళ్ళీ వేరే స్వాముల్ని పంపిస్తాలే అంటే కానీ ఒప్పుకోలే మేము. నువ్వు రావాల్సిండేదే నువ్వు రావాల్సిండేదే అని చెప్పినాను.
సర్వే జన సుఖినో భవంతు,
చూడండి స్వామి, ఈయన అప్పుడే పెద్ద పాదం అంటేనే సర్వే జన సుఖినో భవంతు అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్,
లోకా సమస్త సుఖినో భవంతు.
మా గురుస్వామి ఇట్లున్నాడు, ఏం చేస్తావు, ఇట్లా గురుస్వామి దొరికినాడు మాకు. చెప్పు స్వామి.
ఇట్లా గురుసా ఇట్లా గురుసా ఉన్నాడు కాబట్టి ఇంతమందిని తోడు పెట్టుకొని వెంట పెట్టుకొని అయ్యప్ప కోసం, అయ్యప్ప కృపా కటాక్షం కోసం వాళ్ళ ఆశీర్వాదం సిద్ధించాలని ప్రార్థించి నేను ఎంతో తపస్సు చేసి బ్రహ్మచర్య దీక్ష పాటించి నాతో పాటు మీ అందరినీ పాటింపజేసి తోడుగా పిలుచుకొని పోతున్నాను స్వామి.
ఆ మా వ్యూవర్స్ సరే స్వామి, మా వ్యూవర్స్ కోసం చెప్పు నువ్వు కానీ.
మీ వ్యూవర్స్ కోసము స్వామి, అనిల్ స్వామి వ్యూవర్స్ అందరికీ శబరిమల యాత్రకు వెళ్తున్న సందర్భంగా ఆ అయ్యప్ప కృపా కటాక్షాలు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సబ్స్క్రైబర్స్ కూడా మా వాళ్ళకి మా అనిల్ స్వామి ఇంకా పెరగాలని ఆశిస్తున్నాం స్వామి.
చెప్పు స్వామి. శరణమయ్య.
స్వామి శరణమయ్యప్ప.
ఆయన అఖండ స్వామి, అఖండ ఈయన కలకండ మాదిరి ఉంటాడు ఆయన. ఈయన గోవిందా అదో కలకండ స్వామి.
ఆయన ఆయన కలకండ
ఆ స్వామి అదో ఆయన అయినది ఆయన ఉన్నాడబ్బా. ఆయన ఎవరంటే బాబు అని, ఇందిరానగర్ బాబు ఆ స్వామి. ఆ స్వామి గురించి చెప్పలేదని ఫీల్ అయ్యి పా స్వామి అంటున్నాడు స్వామి. ఆ స్వామి ఇందిరానగర్ బాబు స్వామి. ప్రమోద్ చెప్పు.
యాల మళ్ళా లోపలికి వచ్చి పా నువ్వు ఫస్ట్ పా, మళ్ళా బట్టలారేస్తావా.
మేము వచ్చిన బస్సు కానీ చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి మేము వచ్చిన బస్సు కానీ.
మా ప్లేట్ లేదు లేదంటాడు.
రాజా ఇంకా మేము వచ్చిన బస్సు ఇదే. స్వామి శరణమయ్యప్ప. యూట్యూబ్ లైవ్ అప్ప. చూడండి స్వామి, మేము వచ్చిన బస్సు. ఇంకో బస్సు కానీ ఉంది ఫ్రెండ్స్, ఈ బస్సుతో పాటు ఇంకో బస్సు కానీ ఉంది. యూట్యూబ్ లేపా ఏం నీకు అప్పుడే పిలిచాలా? దా గోవిందా, దా గోవిందా రండి స్వామి, చూపిస్తాను. బస్సు అంతా ఇట్లే ఉంటుంది. మీరే చూడండి ఫ్రెండ్స్. బస్సులో కూడా ఇప్పుడు భోజనం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మాకు మెయిన్గా బస్సుకి పెద్ద డ్రైవర్ ఆ స్వామి పాపం బస్సు కింద ఏదో రిపేర్ ఉందంటే చేయడానికి పోతున్నాడు. ఈ స్వామి ఇంకో స్వామి, ఇది ఏం పేరు స్వామి? హర్షే కదా, హరి స్వామి.
హరి హరి.
ఈ స్వామి పేరు హరి. మినీ టెంపో బస్సుకి వచ్చాడు. టెంపో బస్సు కానీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆడుంటుంది టెంపో బస్సు. లైవ్లో ఉన్నా, యూట్యూబ్ లైవ్లో ఉన్నా, అందరికి యూట్యూబ్ లైవ్లోనే ఉండేది, అందుకే చెప్పిండే స్వామి. మా గురుస్వామి, పెద్ద గురుస్వామి, బస్సుకి ఆర్గనైజర్, మేనేజర్, కమిటీ అన్నీ ఈయనే, శ్రీధర్ స్వామి అని ఈ స్వామి.
ముందర పెట్టుకో నీళ్ళు.
వీళ్ళంతా బస్సులో వచ్చిన ఫ్రెండ్స్, యాత్రకు వచ్చిన అయ్యప్ప భక్తులు వీళ్ళంతా. వీళ్ళు కానీ స్వామి, వీళ్ళు కానీ ఈయన కానీ రాజీవ్ కాలనీ స్వామి సుబ్రహ్మణ్యం. మెయిన్ మాకు వంట మాస్టర్ స్వామి ఈ స్వామి సీనా అని ఈ స్వామి, ఆ స్వామి. స్వామి ఇక్కడ చూడ, ఈ స్వామి స్వామి మా గురు గురుస్వామి వంట స్వామి. ఇంకో బస్సు ఇది ఫ్రెండ్స్, ఇంకో బస్సు వచ్చి ఇది మినీ టెంపో టీటీ బండి. ఇది కూడా సీట్లు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నేను కూడా ఇందులో నుంచినే వచ్చింది. దీంట్లోనే మేము అందరము కూర్చొని యాత్ర చేసింది. టీటీ కానీ టీటీ డీటెయిల్స్ కానీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. టీటీ ఇలా ఉంటుంది, మొత్తం అంతా పుష్ ప్యాకే బాగుంది ఫ్రెండ్స్. మాకైతే యాత్రలో ఎలాంటి ఇబ్బందులు జరుపుకోకుండా అందరము బాగా క్షేమంగా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎలాంటివి ఇబ్బందులు రాలేదు ఇప్పటి వరకు కూడా, ఇంకా రావనే మేము కూడా అనుకుంటున్నాం. చూడండి యాత్రలో కూడా మా టీటీ కేరళలో అనంతపురం భోజనం చేయాలంటే ఎంతో రాసి పెట్టి ఉండాలి ఫ్రెండ్స్ కేరళలో. ఇది మా టీటీ టెంపో ట్రావెలర్ బండి. ఇక్కడ వీళ్ళంతా చూడండి ఫ్రెండ్స్. మాప్లే మాప్లే ఉండు రంజోబు అట్లా బా. అంతా భోజనాలు కండి. ఇప్పుడు భోజనాలు భిక్ష భిక్ష ఏర్పాటు చేసినాము. ప్రతి ఒక్కటి ఒక్కొక్క ఐటమ్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్.
పొడి పొడి
ఇక్కడ ఆడంటే ఎవరండి కొట్టించాక కొట్టించాక వీళ్ళంతా మెయిన్గా
ఎనికి ముడి గురుస్వామి
ఎనుకు ముడి ముడుందిరా.
ఈడే ఉన్నారు.
హాయ్ హాయ్ స్వామి, హాయ్ స్వామి, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. చూడండి ఫ్రెండ్స్, కేరళలో అనంతపురం ఫుడ్ ఫ్రెండ్స్ ఇదంతా చూడండి. మా వాళ్ళు ప్రతి ఒక్కరికి వడ్డిస్తాము. ద తేజ అని ఈ స్వామి గంగానగర్ స్వామి శరణమయ్యప్ప. యూట్యూబ్ లైవ్ మాపలే, మా మాపలే బామర్ది మాపలే ఈ స్వామి ఆనంద్. ఈయన గంటస్వామి ఫోన్ నిత్యం ఫోన్ పట్టుకొని ఉంటాడు. ఇదంతా చూడండి ఆయన మా గురుస్వామి. పెట్టినాను, లైవ్ పెట్టినాను, అందరు చూసినాను, చూపిస్తాను. సీనా అన్న స్వామి అని అన్న అన్న అట్లా సీనా అన్న చెప్పునా స్వామి శరణమయ్యప్ప అని చెప్పు. లైవ్ లో ఉన్నారు నా మాటలు రావాలా మూగి స్వామి.
లైవ్ ఇస్తాను, లైవ్.
మళ్ళా ఆడ శబరిమల పబ్బాలకు పోయినాక మాటలు వస్తాయి స్వామికి, అంతవరకు రావు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మా స్వామిలో భిక్ష రెడీ చేశారు. ప్రస్తుతం మీరు ఏ ఊర్లో ఉన్నారు? మీ సొంత ఊరు? మా ఊరు వచ్చి స్వామి అనంతపురము, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురము, అనంతపురం జిల్లా, అనంతపూరే స్వామి, ఇందిరానగర్ మాది.
ఇదిగో స్వామి, ఈ స్వామి ఇట్లా చేసిన దానికి అన్నం పెట్టలేదు స్వామికి.
మీరున్నది పాలక్కాడ్ అండి, పాలక్కాడ్ జిల్లాలో ఉన్నాము, కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో ఉన్నాము.
Hi guys.
Palakkad తేనె కుమ్లి రూట్లో ఉన్నామండి ఇప్పుడైతే. చెప్పు సాయి, ఉన్నావులే లైవ్లో?
చూపి ఏం చెప్పాలి చెప్పు.
లైవ్లో అద్దో యూట్యూబ్ లైవ్లో ఉన్నాము అంతా.
అవునా? ఇట్లా ఇట్లా ఎత్తు.
భిక్ష పెడతారు
అందరినీ
అంతా చూపి అట్లా.
గోవింద మనీ ఎవడు లైవ్ యూట్యూబ్ లైవ్ ఎంతమంది చూస్తున్నారు?
ఆ సాందిలే.
ఓకే మధుస్వామి, మదనపల్లి జిల్లా, రామసముద్రం, రాయలసీమ, ఉమ్మడి చిత్తూరు జిల్లా. మాది కూడా రాయలసీమ స్వామి అందరిది.
ఓలి తింటా పండి.
రోడ్లో మడతానంగా నీళ్ళ బాటలు తీసుకోమోతాను ఒకటేసారి.
ఇక్కడ కూడా వర్షం పడింది స్వామి, రన్నింగ్ లో పడింది. ఇప్పుడు మేమున్న చోట అయితే ప్రజెంట్ ఈ చోట అయితే పడడం లేదు వర్షము. మీరు ఎక్కడున్నారు స్వామి ఇప్పుడు ప్రజెంట్?
రెండు నిమిషాలు అయిపోయినా కొంచెం పెడతా రైస్.
మధుస్వామి తీసుకుపో.
మజ్జిగ పచ్చ బాటిల్ కింద పారేసారు రెండు వందలు ఫైన్ చూడప్ప మనిషికి. తీసుకో, నువ్వు తండ్రి తీసుకో.
కొంచెంసేపు ఉండు, కొంచెంసేపు ఉండమన్నాడు, ఉండు. మాటలు వచ్చి ఆయనకు వచ్చేలే.
బా బా.